అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్తో అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతుల ముందుకైతే వచ్చింది. ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. అంటే ఆల్రెడీ ఎవరికైతే మనకు ఖచ్చితంగా మనకు డబ్బులు పడలేదో ఇప్పటి వరకు కూడా, అంటే తొలి విడతను ఆగస్టు రెండో తారీఖున విడుదల చేసినప్పటికీ కూడా నలభై ఏడు లక్షల మందికి పైగా రైతులకు ప్రభుత్వం విడుదల చేస్తే అందులో కొంతమందికి సాంకేతిక కారణాలు మరే ఇతర కారణాల వల్ల ఏమైందంటే వారికి డబ్బులు అనేది జమ కాలేదన్నమాట. మరి అటువంటి డబ్బులు జమ కానటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి, పెండింగ్ డబ్బులు. మరి పెండింగ్ డబ్బులు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా ఖచ్చితంగా మరొక ఏదైతే మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. అలాగే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు లేట్ అయింది పడడానికి, జమ చేయడానికి. మరి జూన్లోనే డబ్బులు పడాల్సి ఉంది, కానీ ఆగస్టులో వేశారు. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడతను ముందుగానే వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఖచ్చితంగా రైతులందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుని డబ్బులు అయితే తీసుకోవాలని, మరి ఏ రైతులకు డబ్బులు వేస్తాం, ఏ రైతులకు డబ్బులు వేయరు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంపల్సరీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మరి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే మీరు తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే తొలి విడత డబ్బులను వేయడం జరిగింది. మరి తొలి విడతలో చాలామందికి డబ్బులు అయితే పడలేదు. మరి తొలి విడతలో డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క పెండింగ్ డబ్బులన్నీ కూడా జమ చేస్తూ ఉంది. ప్రస్తుతానికి పెండింగ్ డబ్బులన్నీ కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. మరి పెండింగ్ డబ్బులు రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నటువంటి నేపథ్యంలో మరి తొలి విడత డబ్బులతో పాటుగా రెండో విడత డబ్బులను వేసేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి రెండో విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రెండో విడత డబ్బులు పొందాలి అని అనుకుంటున్నారో వారంతా కూడా ముందుగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవాలని, అప్లై చేసుకున్న తర్వాత మనకు లిస్ట్లో పేర్లు ఉన్నాయో లేవో చెక్ చేసుకుని, ఈకేవైసీ ఉందో లేదో చెక్ చేసుకుని, ఎన్పిసిఐ లింక్ ఉందో లేదో చెక్ చేసుకుని దాని ద్వారా మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే మీరు పొందవచ్చు అన్నమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మనకు క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి ఖచ్చితంగా ఈ విధంగా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందవచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు రెండో విడత డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇప్పటికే రైతులు ఎదురు చూస్తున్నారు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి రెండో విడతకు టైం అయితే ఫిక్స్ చేశారు. మరి సెప్టెంబర్ నెలలో మీరు అప్లై చేసుకుని ఇవన్నీ కూడా ఏదైనా సాంకేతిక కారణాలు కానీ, ఈకేవైసీ కానీ, ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా మీరు క్లియర్ చేసుకుంటే దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే మీరు పొందవచ్చు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. రెండో విడత డబ్బులు మీకు రాబోతూ ఉన్నాయి. మరి రెండో విడత కింద మీరు పొందాలి అంటే ఖచ్చితంగా డబ్బులు పొందాలి అంటే మరి ఇవన్నీ కూడా తప్పనిసరి. మరి ఇప్పటికే తొలి విడత డబ్బులు ఎవరికైతే రాలేదో వారందరూ కూడా మనకు తప్పనిసరిగా ఈ యొక్క గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి. రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వ్యవసాయ సహాయకులను కలిసి మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి. గ్రీవెన్స్ అనేది పెట్టుకుంటే మీకు ఖచ్చితంగా మీ అర్హతలను బట్టి రాష్ట్ర ప్రభుత్వం మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు కూడా జమ అవుతూ ఉంటాయి. ఖచ్చితంగా ఈ విధంగా చేసుకుని మీరు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ లబ్ధి పొందాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మనకు క్లియర్గా అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను అయితే జమ చేస్తుంది. ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మరి ఇప్పటికే విడుదలైనటువంటి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క లిస్టులో పేర్లు ఉంటే కనుక ఈ యొక్క డబ్బులు అనేది మీకు ఈజీగా వచ్చేస్తాయి. కాబట్టి వెంటనే కూడా ఇలా చేసుకోండి.
ఈ విధంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్ను తీసుకొస్తూ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. పేర్లు చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఎప్పుడైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది చాలా మంచి అప్డేట్ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇప్పటికే చాలాసార్లు ప్రభుత్వం వాయిదా వేసి ఎట్టకేలకి డబ్బులను విడుదల చేసి రైతులందరికీ కూడా మరింత మేలు చేయడానికి ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా లబ్ధి పొందే సమయం అయితే వచ్చింది. ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. చాలామంది రైతులకు చాలా రకాలుగా కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి వాటన్నిటిని కూడా క్లియర్ చేసుకోండి. మన వీడియోస్ చాలా ఉన్నాయి, మన వీడియోస్ అన్ని కూడా చూడండి. దాంట్లో ఎలా చే ఎలా చేసుకోవాలి ఏంటనేది ఖచ్చితంగా ఉంది. దాని ప్రకారం మీరు చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలనైతే తీసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులన్నీ కూడా మీరు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది కాబట్టి ఇక్కడ ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి రైతులు తప్పనిసరిగా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోవచ్చు. మరి ఖచ్చితంగా రైతులకు ఈ విషయాలన్నీ కూడా క్లారిటీగా ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం, మరొకసారి స్పష్టం చేసింది. మరి రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఇవన్నీ కూడా చూసుకోండి ఒకసారి. ఇవి ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. అలాగే లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి ముందుగా. మరి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. లిస్ట్లో కనుక పేర్లు చెక్ చేసుకోకపోతే మనకు ఖచ్చితంగా మనకు డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుని మీరు దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవచ్చు అనమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి రైతులు ఖచ్చితంగా చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోండి. ఇప్పటికే లేట్ అయింది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇలాంటి అప్డేట్స్ కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుంటా మరి ఖచ్చితంగా డబ్బులు అయితే తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. మరి ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా, బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా, ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి చాలామంది రైతులు తెలుసుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి తెలుసుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటే దాని ప్రకారం మీరు ఈ డబ్బులు అయితే రావన్నమాట. నేను ప్రతిదీ కూడా క్లారిటీగా చెప్పాను. మరి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. రెడీగా ఉండండి. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ విషయాలన్నీ కూడా అందించడం జరిగింది. మరి ఇది తాజా సమాచారం రైతులకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.